నమస్కారం, నా పేరు మొహమ్మద్ నిజాముద్దీన్. ప్రస్తుతానికి మనము లెంకలగడ్డ అనే గ్రామంలో ఉన్నాము. మండలం మాదేపూరు, జిల్లా జయశంకర్ భూపాలపల్లి. ఈ మదనే అన్నగారు SHINWA+HERCULES అనేది తీసుకొచ్చి వాడడం జరిగింది. దీని పనితనం ఎలా ఉందో రైతు యొక్క మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, మీరు SHINWA+HERCULES అనేది తీసుకొచ్చి వాడడం జరిగింది కదా, దీని పనితనం ఎలా ఉందన్న మీ తోటి రైతులకు మీ పేరు చెప్పి చెప్పండి అన్న.
పంతంగి మధుకర్, లెంకలగడ్డ గ్రామం, పలిమెల మండలం, భూపాలపల్లి జిల్లా. ముందు ముడత ఉండే, పురుగుండే, గ్రోతింగ్ లేకుండే.
పురుగు, ముడత, గ్రోతింగ్ లేకుండే తోట వాడిన తర్వాత ఎట్లా ఉందన్న?
గ్రోతింగ్ లేకుండే. పురుగు పోయింది, దోమ పోయింది, గ్రోతింగ్ వచ్చింది, చిన్నగానే వచ్చింది.
గన గన చిన్నగా రావడం వల్ల లాభం ఏందన్న రైతుకు?
పంట ఎక్కువ దిగుబడి.
దిగుబడి వస్తుంది. వాడి ఎన్ని రోజులు అవుతుందన్న?
పన్నెండు రోజులు వాటికి.
ఇవాటికి పన్నెండు రోజులు అవుతుంది. ఏదైనా మందు కొట్టిర్రా అన్న దీనికి పన్నెండు రోజుల కాంచి?
కొట్టలే, ఇప్పటికి కొట్టలే ఇంకా.
ఇంకా పన్నెండు రోజుల కాంచి ఏ మందు కొట్టలేదు.
ఏది కొట్టలే.
ఇప్పుడు మీరు మందు ఏమైనా కొడతారా అన్న? అంటే ఇంకా ఎన్ని రోజుల వరకు ఆగేటట్టు కనబడుతుంది ఇది?
ఇంకో ఐదు రోజుల దాకా ఆపుతారు.
ఇంకో ఐదు ఆరు రోజుల వరకు కూడా ఆగేటట్టు ఉన్నది.
ఉన్నది.
అచ్చా, మీరు ఇది వాడక ముందుకు ఈ తోట ఎట్లుండే అన్న?
తోట ముడత ఉండే, దోమ ఉండే, గ్రోతింగ్ ఆగిపోయింది తోట ముందే.
అయిపోయింది, గ్రోతింగ్ లేదు, దోమ బాగుండే, ముడత బాగుండే.
లేదు, బాగుండే, దోమ ముడత బాగుండే, క్లియర్ అయ్యి అన్ని క్లియర్ అయింది.
ఇది వాడిన తర్వాత అన్ని క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు మనం తోట రైతులు ధైర్యంగా వాడచ్చా అన్న?
వాడచ్చు నమ్మకంగా.
ఇది రేటు విషయంలో ఏమైనా ఇబ్బంది ఉన్నది అన్న? రైతులు మరి కొంచెం రేట్ ఎక్కువ అవుతుంది అని అన్నారు
పంటనే ఉన్నది కాబట్టి రేట్ కార్డు ఆలోచించలేదు. చిన్న మందులు రెండు రౌండ్లు కొడితే గంతే అయిపోయినాయి డబ్బులు. ఇది ఒక రౌండ్ కొట్టినా మళ్ళీ ఇరవై రోజుల దాకా ఆపేవాల్సి వస్తాను, ఆడికే సరిపోతుంది కదా.
కాబట్టి ఇది వాడుకుంటే రైతులు ఇప్పుడు కూలి కావాలి, అదే ఇది ఖర్చు కూడా బాగా వస్తుంది కాబట్టి
ఖర్చులు కూడా తగ్గుతాయి. రెండు సార్లు కొట్టించినా మళ్ళీ కూలికి ఐదు ఐదు వందలు అవుతాయి, ఒకసారి అయిపోతాను,
కాబట్టి ఇది కొట్టుకుంటే ఇరవై రోజులు ఆగుతుంది కాబట్టి రైతుకు కూడా సేఫే అవుతుంది.
ఆగుతాను, సేఫే.
ఓకే అన్న, thank you అన్న.
Thanks.
Tractor brand వారి, ట్రాక్టర్ బ్రాండ్ వారి, ట్రాక్టర్ బ్రాండ్ వారి మిర్చిలో తప్పకుండా వాడదాం, మిర్చిలో తప్పకుండా వాడదాం.